Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో బీట్రూట్తో రసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపించబోతున్నాను. అమ్మో బీట్రూట్తో రసమా అని చెప్పేసి వీడియోని స్కిప్ చేయకుండా మీరు ఎండ్ వరకు చూసి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ని ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా బీట్రూట్తో కర్రీని కానీ ఫ్రైని కానీ చేస్తే త్వరగా ఎవరు ఇష్టపడరండి. కానీ ఒక్కసారి ఇలా రసం చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని చెప్పి అడుగుతారు. ఇంకా రసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దామండి. దానికోసము ఒక కుక్కర్ని తీసుకొని దానిలో పెద్ద సైజ్ బీట్రూట్ అయితే ఒకటి, చిన్న సైజు అయితే రెండు బీట్రూట్ను ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. రెండు టొమాటోస్ను కూడా ఇలా ఘాట్లు పెట్టుకొని యాడ్ చేసుకొని వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసి మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ బీట్రూట్ కుక్ అయ్యే లోపల చింతపండు నానబెట్టుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ని యాడ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ చింతపండు క్వాంటిటీ అన్నది మనం తీసుకునేటువంటి టొమాటో పులుపుని బట్టి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ విజిల్ తర్వాత కుక్కర్లో ఉన్నటువంటి బీట్రూట్ టొమాటో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. అప్పుడు టొమాటోకు ఉన్నటువంటి పీల్ని రిమూవ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోనికి వాటర్ లేకుండా బీట్రూట్ని అలానే టొమాటోస్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలానే బీట్రూట్ కుక్ చేసుకున్నటువంటి వాటర్ని కూడా వేస్ట్గా తీసేయకుండా రసంలో యాడ్ చేసుకోవచ్చు కాబట్టి పక్కన పెట్టేసుకోండి వాటిని కూడా. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలను, వాటితో పాటు రెండు ఎండుమిర్చి, ఎనిమిది తొమ్మిది గార్లిక్ను, అలాగే చిన్న ఉల్లిపాయను కట్ చేసుకొని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోస్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ రసాన్ని తాలింపు పెట్టుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని దానిలో వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొంచెం దంచుకున్నటువంటి వెల్లుల్లి, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. తర్వాత కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నటువంటి ఆనియన్, వెల్లుల్లి ఉంది కదా, ఆ ముద్దని యాడ్ చేసుకొని వన్ మినిట్ పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ బీట్రూట్ని మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ మిక్స్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి గుజ్జును తీసి ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం బీట్రూట్ని కుక్ చేసుకున్నప్పుడు వచ్చినటువంటి వాటర్ని కూడా యాడ్ చేసుకొని మనకు కావాల్సినటువంటి కన్సిస్టెన్సీని బట్టి ఇంకొంచెం వాటర్ని అవసరమైతే యాడ్ చేసుకునేసి ఒకసారి మిక్స్ చేసుకుందాము. తర్వాత దానిలో టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను పావు స్పూన్ పసుపు, అలాగే మన టేస్ట్కి తగ్గట్లు కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ రసం ఒక బాయిల్ వచ్చిన తర్వాత దానిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకొక వన్ మినిట్ పాటు కుక్ అవనిచ్చి స్టవ్ టర్న్ ఆఫ్ చేసేసుకొని రైస్తో ఇచ్చినట్లయితే బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఈ రసాన్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. అలానే ఇలాంటి ఎన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలానే నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను thanks అండి. Thank you so much for your all the support.
Please like, share, subscribe to Homemaking Ideas by Viri.